సమ్మర్లో మాత్రమే దొరికే అల్టిమేట్ ఫుడ్లో ఒకటి చింత చిగురు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చింత చిగురుతో చాలా రెసిపీసే చేసుకుంటారు. అందులో స్పెషల్ ఐటమ్ చింతచిగురు రొయ్యల fry. ఇది టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మెతుకు వదలకుండా ప్లేట్ ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. ఇక రెసిపీలోకి వెళ్ళిపోతే మనం రొయ్యల్ని మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అందులో నరం ఉంటుంది, దాన్ని తీసేసి మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి లవంగాలు యాలకులు వేసాక పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసి అవి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసేసి అది కూడా ఫ్రై అయ్యాక మనం క్లీన్ చేసుకున్న రొయ్యల్ని అందులో వేసేసి మూత పెట్టి 5-10 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే అందులో అంతా వాటర్ ఫామ్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా మూత తీసి మళ్ళీ ఒక 10 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. వాటర్ అన్నీ ఎగిరిపోయాక మనం క్లీన్ చేసుకున్న చింత చిగురు వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ కారం, ఉప్పు, ధనియాల పౌడర్ వేసేసి క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే అంతే. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. దీన్ని రైస్లోకి అయినా చపాతీలోకైనా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్.